హాయ్ అండి, నమస్కారం. ఈరోజు Ma Vantala Express మంచి వంటతో మీ ఇంటికి వచ్చేసింది. ఆ వంట ఏంటంటే వంకాయ కాల్చిన పచ్చడి అనమాట. వంకాయ కాల్చుకొని నేను ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశానండి, కొత్తిమీరతో చేసుకునే పచ్చడి. సో అది వేరే పచ్చడి, ఇది వేరే పచ్చడి. సో ఈ పచ్చడి రెసిపీ కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అండ్ ఈ వంకాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ముందుగా ఏంటంటే ఒక పెద్ద వంకాయని తీసుకోవాలండి. దాన్ని నాలుగు వైపులా కట్ చేసి పుచ్చులు లేకుండా చూసుకోవాలండి. దానికి ఆయిల్ రాసేసి ఈ విధంగా స్టవ్ మీద ఏంటంటే మనం కాల్చుకోవాలన్నమాట. సో ఈ విధంగా స్టవ్ మీద అన్ని వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసేయాలి. ఇది చల్లారాలన్నమాట. ఈ లోపల ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు అండ్ ఇంగువ, రెండు ఎండుమిర్చి వేసానండి. అండ్ మూడు పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని మనం వేయించుకోవాలండి. అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలు వేసుకోవాలండి. సో ఉల్లిపాయలు ఏంటంటే మరీ ఎక్కువ వేయించొద్దు, కొంచెం కచ్చాపిచ్చాగా వేయించుకుంటే సరిపోతుంది. సో ఇవి వేగిన తర్వాత టమాటాలు ఒక హాఫ్ కప్పు వరకు టమాటా, ఒక టమాటా సరిపోతుంది. సో టమాటా వేసేసి టమాటా మగ్గడానికి మనం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టాలి. సో ఇది మగ్గేలోపు మనం ఏం చేద్దామంటే ఈ వంకాయ ఉంది కదా, దాన్ని తొక్క తీసేద్దామండి. ఆ కాలిన తొక్కలన్నీ తీసేసి మనం ముద్దను పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత తొక్క ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా తీసేసిన తర్వాత మనకి వంకాయ పేస్ట్ రెడీ అయిపోయింది కదా. దాంట్లోని ఈ గింజల్లా ఉంటాయి కదా, ఆ పార్ట్ కొంచెం తీసేసేయండి, మీకు నచ్చితే ఉంచుకోండి. సో ఈ విధంగా ముద్ద రెడీ అయిపోయింది కదా. ఈ లోపల మనకి టమాటాలు కూడా బాగా ఉడికిపోయినట్టు అయిపోతాయి. అప్పుడు ఈ వంకాయ ముద్దను ఏంటంటే దాంట్లో వేసేసి ఇప్పుడు పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి దీన్ని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి దీన్ని మూత పెట్టేసి వదిలేయండి. కొంచెం ఇది మగ్గినట్టు అవుతుంది అనమాట. ఈ విధంగా మగ్గిపోయినట్టు అయిపోతే మనకి వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.